క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఇక్కడ మహాబబులోను గురించి ఈ అధ్యాయంలో ఆ బబులోను పట్టణం ఏ విధంగా నాశనం అవుతుందో వివరిస్తూ ఉన్నాడు. 17వ అధ్యాయం 18వ అధ్యాయం కూడా ఇది కొనసాగుతుంది. అయితే ఒక్కొక్క అధ్యాయం మీద మనం క్లుప్త సందేశాలు ఇస్తున్నాం కనుక మొదటగా ఈ 17వ అధ్యాయం గురించి ధ్యానం చేసి బబులోను గురించి రెండవ పాఠంగా రేపటి దినాన మనం ధ్యానం చేద్దాం. 17వ అధ్యాయంలో మీరు చూడండి, ఆ 7 పాత్రలు పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలా చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచారం మధ్యములో మత్తులైరి. అప్పుడతడు ఆత్మావశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలలు 10 కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచి తిని. ఇక్కడ ఒక స్త్రీ కనపడుతోంది. అయితే ఈ స్త్రీ కూడా ఒక వ్యక్తి కాదని మనం గ్రహించాలి. 12వ అధ్యాయంలో కూడా స్త్రీ ఒక శిష్యుని కన్నప్పుడు మనం ధ్యానం చేసాం కదా. ఆ స్త్రీ కూడా ఆ యూదా జనాంగానికి ఎలా సాదృశ్యంగా ఉందో ఈ స్త్రీ కూడా ఒక వ్యక్తి కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి సామ్రాజ్యానికి, మనుషులకు సాదృశ్యంగా ఉంది. మొదటగా ఈ స్త్రీ ఆ విస్తార జలముల మీద కూర్చున్నట్టుగా మనం చూస్తున్నాం. యిర్మీయా కూడా ప్రవక్త తన 51వ అధ్యాయంలో 13వ వచనంలో ఇలా అంటున్నాడు, విస్తార జలముల యొద్ద నివసించుదానా, నిధులు సమృద్ధి గలదానా, నీ అంతము వచ్చినది, అన్యాయ లాభము నీకిక దొరకదు. ఈ మహాబబులోన్ అనేది మత సంబంధంగా చాలా గొప్పదిగా ఉండడమే కాక ఇది వ్యాపారంలో కూడా చాలా పేరు గడించినటువంటి పట్టణంగా, సామ్రాజ్యంగా ఉంది. అయితే ఈ విస్తార జలములు ఏంటో 17వ అధ్యాయంలో 15వ వచనంలోనే వివరిస్తున్నారు. మరియు ఆ దూత నాతో ఇలాగ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడి వారిని సూచించును అంటున్నాడు. మొదట విస్తారమైన జలముల మీద కూర్చొని కనబడుతుంది. అటు పిమ్మట 3వ వచనంలో చూస్తే ఈ ఎర్రని మృగము మీద కూర్చొని కనపడుతుంది. గతంలో ఇలాగే 7 తలలు 10 కొమ్ములు కలిగినటువంటి ఘటసర్పాన్ని 12వ అధ్యాయంలో మనం చూసాం. అయితే ఇక్కడ 7 తలలు 10 కొమ్ములు గల ఎర్రని మృగాన్ని మనం చూస్తున్నాం. ఇదేంటి అంటే అబ్బురపరిచే విషయం, 12వ వచనంలో ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు. ఈ 10 మంది రాజులు ఏక ఆ భావం కలిగి ఈ గొప్ప సామ్రాజ్యాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారు. అయితే ఆ స్త్రీ కూర్చున్నటువంటి ఆ 7 తలలు ఏదైతే ఉన్నాయో అవి 7 కొండలు అని రాయబడుతుంది 9వ వచనంలో. 7 కొండల మీద కట్టబడినటువంటి సామ్రాజ్యము, 10 మంది రాజులు సఖ్యత కలిగినటువంటి ఈ మహా సామ్రాజ్యము, ప్రస్తుతము దీనిపైన బబులోను చలామణి అవుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఇది ఎంతో కాలము కొనసాగలేదు, దేవుని యొక్క తీర్పు ఇలాగా జరగాల్సిందే. 16వ వచనంలో మీరు చూస్తే, నీవు ఆ 10 కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దాన్ని దిక్కులేని దానిగాను దిగంబరిగాను చేసి దాని మాంసం భక్షించి అగ్నిచేత దాన్ని బొత్తిగా కాల్చివేతురు. ముందటి వచనాలనేమో మృగము పైన ఇది స్వారీ చేస్తూ మృగమును ఆధారం చేసుకుని ఇది ముందుకు సాగుతుండగా మనం గమనిస్తున్నాం. అయితే కడకు ఆ మృగమే ఈ స్త్రీని నాశనం చేస్తుంది. అయితే ఈ 7 కొండలు అనేది కూడా ఏంటి అని ప్రజల్లో కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. ప్రపంచంలో చాలా ఆ పేరుగాంచిన కొండలు ఉన్నాయి, కొండల మీద కట్టబడినటువంటి పట్టణాలు ఉన్నాయి. ఆ అంశానికి వస్తే యెరూషలేము పర్వతం మీదనే కట్టబడింది, రోమా పర్వతం మీదనే కట్టబడింది, ఇక రకరకాల కొండలు ఉన్నాయి. అయితే 7 కొండల మీద ఆ స్త్రీ కూర్చుంది. కానీ ఇక్కడ 7 కొండలు, ప్రపంచంలో ఉన్న ఏ కొండలైనా కూడా ఆయన ఎదుట అవి కూలిపోక తప్పదు. ఇక ఈ స్త్రీ యొక్క మూడవ అంశం మనం చూస్తే 4వ వచనంలో, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనంలో, ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను. ఇక్కడ ఆ స్త్రీ యొక్క వస్త్రధారణ అలంకరణ గురించి రాయబడుతుంది. అయితే పదే పదే ఈ అధ్యాయంలో కనబడుతున్నటువంటి ఆ వ్యభిచారము, అసహ్యకరమైనటువంటి ఆ విషయాలు అనేది ఇది శరీర సంబంధమైన వ్యభిచారానికి సంబంధించింది కాదు, కానీ అది కూడా అందులో ఒక భాగమై ఉండొచ్చు. కాకపోతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా చేసేటువంటి ప్రతి పనిని దేవుని విధంగా వర్ణిస్తున్నాడు. అయితే ఈ వస్త్రధారణ, ఆ రంగులు, ఆ అలంకారము కేవలము ఆ సుఖ సౌఖ్యాలకు మాత్రమే సాదృశ్యంగా లేవు, కానీ గర్వము, అతిశయము, డంబము, అహంకారములకు సాదృశ్యంగా మనకు కనబడుతున్నాయి. బబులోను అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది అతిశయమే. దానియేలు గ్రంథంలో 4వ అధ్యాయంలో 28వ వచనం మనం చూస్తే నెబుకద్నెజరు మనకు కనపడతాడు. ఆ నెబుకద్నెజరు ఇలాగ మాట్లాడుతున్నాడు. 12 నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోనులోని నగరమందు సంచరించుచుండగా రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారము నా ప్రభావ ఘనత కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించి తిని కదా అని తనలో తాను అనుకునేను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోవును.
తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారమై ఉండి తానెవనికి దాన్ని అనుగ్రహింప ఇచ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకునే వరకు 7 కాలములు నీకు ఇలాగ జరుగునని చెప్పెను. నెబుకద్నెజరు మాత్రమే కాదు, లేదా బబులోను మాత్రమే కాదు, ఆయన రాకడలో ప్రతి వాని యొక్క అహంకారము, గర్వము తగ్గించబడుతుంది. ఇలాగ బబులోను కూలిపోతున్నప్పుడు ఆ బబులోను చూస్తున్న ప్రజలు ఏ విధంగా దుఃఖపడుతూ ఏడుస్తున్నారో మీరు చూడండి. ప్రకటన 18వ అధ్యాయంలో ఆ 15, 16 వచనాలు, ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపునార బట్టలను ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములు ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యం ఒక గడియలోనే పాడైపోయెనే అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయాక్రాంతులై దూరముగా నిలుచుచుందురు. ఇక ఈ స్త్రీ అనబడే బబులోనుకు సంబంధించినటువంటి నాలుగో విషయాన్ని మీరు చూడండి 6వ వచనంలో, మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచితిని. నేను దాన్ని చూచి బహుగా ఆశ్చర్యపడగా ఆ దూత నాతో ఇట్లనెను, నీవేళ ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గురించిన మర్మము 7 తలలను 10 కొమ్ములు కలిగి దాన్ని మోయుచున్న క్రూర మృగమును గుర్చిన మర్మము నేను నీకు తెలిపెదను. ఈ స్త్రీ మహాజలముల మీద కూర్చుని కనబడుతుంది. రెండవదిగా ఆ 7 తలలు 10 కొమ్ములు కలిగినటువంటి ఆ మృగం మీద కూర్చుని కనపడుతుంది. మూడవదిగా ఆభరణములతో అలంకరించబడి కనపడుతుంది. నాలుగవదిగా మత్తురాలుగా కనపడుతుంది. మద్యముతో కూడినటువంటి మత్తు కాదు కానీ ఇది ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో చివరి వచనం 24వ వచనంలో, మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారందరి యొక్కయు రక్తము ఆ పట్టణములో కనబడెను. ఎవరైతే ఈ మృగమునకు నమస్కారం చేయలేదో, ఆ మృగాన్ని ఆరాధించలేదో, ఆ మృగాన్ని వెంబడించట్లేదో, వారిని హింసిస్తూ వారిని చంపుతూ వచ్చింది కదా. ఆ రక్తము అంటే ఆ పరిశుద్ధుల రక్తము, హతసాక్షుల రక్తము ఆ పట్టణంలో కనబడుతుంది. ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయంలో 9వ వచనంలో మనం చూస్తాం కదా, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠం కింద మనకు కనపడతాయి. వారు నాదా సత్యస్వరూపి, ఎందాక మాకు తీర్పు తీర్చక ఉందువు, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఎంతకాలం ఉంటామని బిగ్గరగా కేకలేస్తున్నారు. పరిశుద్ధుల యొక్క హతసాక్షుల యొక్క ఆక్రందనకు సంబంధించిన తీర్పు ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఇలా 4 అనుభవాలను ఈ స్త్రీలో మనం చూస్తున్నాం. అయితే ఈ స్త్రీ పేరు ఇక్కడ 5వ వచనంలో రివీల్ చేస్తున్నారు. దాని నొసట దాని పేరు ఇలాగ వ్రాయబడి ఉండెను, మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను. బబులోను అనగానే గేట్ ఆఫ్ గాడ్స్, అనేకమైన దేవుళ్లకు దేవతలకు నిలయం. అయితే అంత మాత్రమే కాదు, వేశ్యలకు ఏహ్యమైన వాటికి తల్లి, అంటే బ్రాండ్ ఆఫ్ ఈవిల్ అన్నమాట.
మతమును బట్టి, వ్యాపారమును బట్టి, సుఖ సంపదలను బట్టి గర్వించినటువంటి ఈ మహా వేశ్యకు సాదృశ్యంగా ఉన్న బబులోనుకు దేవుడు ఇక్కడ తీర్పు తీరుస్తున్నాడు. అయితే ఈ అధ్యాయం ముగింపుగా 13, 14 వచనాలు మీరు గమనించండి. వీరు ఏకాభిప్రాయం గలవారు. ఎవరు? ఈ 10 మంది రాజులు ఎవరైతే ఉన్నారో ఏకాభిప్రాయం గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురు. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున అతనితో కూడా వండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి యుద్ధంలో క్రూర మృగం ఒక పక్క కనబడుతుంది, మరొక వైపున గొర్రెపిల్ల కనపడుతుంది. గొర్రెపిల్ల వాస్తవంగా చాలా సాత్వికంగా, దీనంగా కనపడుతుంది కదా. అయితే ఈ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున, అంత మాత్రమే కాక తనతో పాటు ఎవరైతే ఉన్నారో ఏర్పరచబడిన వారు, జయించిన సైన్యం ఉందే, వారు నమ్మకమైన వారు, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు కనుక తన సైన్యంతో కలిసి ఆయన ఆ రాజులను జయిస్తున్నాడు. ఈ మహాబబులోనుకు సంబంధించినటువంటి ఏ చిహ్నములు కూడా మనలో కనబడకుండా మనం జాగ్రత్త పడదాం. మరిన్ని విషయాలు బబులోను గురించి 18వ అధ్యాయంలో రేపటి దినం మనం ధ్యానం చేద్దాం. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆయన సత్య సమాధానములు మీకు సమృద్ధిగా దయచేయును గాక. God bless you. God bless you.